ఈరోజు సాయంత్రం దర్శి నియోజకవర్గంలో తాళ్లూరు మండలంలోని మాధవరం గ్రామంలో సుమారు 100 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి గొట్టిపాటి లక్ష్మీ భర్త లలిత సాగర్ గారు, మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవరెడ్డి గారు పాల్గొని ఆ 100 కుటుంబాలని టీడీపీలోకి కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది. తాళ్ళూరు మండలంలో కూడా టీడీపీకి మంచి పట్టుందంటే ఇదొక నిదర్శనం. లలిత సాగర్ గారి ఆధ్వర్యంలోను, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలోనూ దర్శి నియోజకవర్గంలో దాదాపుగా వైసీపీని వీడి టీడీపీలో చేరడం చాలా జరుగుతూ ఉన్నాయి. మాధవరం గ్రామంలో దగ్గర దగ్గర 100 కుటుంబాలు టీడీపీలో చేరడం జరిగింది. అందరినీ కండువాలు కప్పి ఆహ్వానించడం గొట్టిపాటి భర్త లలిత సాగర్ గారు చేయడం జరిగింది. ఈ విధంగా చూస్తుంటే తాళ్ళూరు మండలంలో కూడా టీడీపీ గెలుపు ఖచ్చితంగా ఉండబోతుందని అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో ఉండబోతుంది.